So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకున్నానండి. సో గైస్, ఫస్ట్ మనం కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే జమ్వర్ ఇండియన్ రెస్టారెంట్కి సాల్మేలో ఉందండి రెస్టారెంటు. సో వరల్డ్లో the luxuriest రెస్టారెంట్గా, వరల్డ్లోనే లగ్జరీగా ఉండే రెస్టారెంట్గా అవార్డు దక్కించుకుంది. నెక్స్ట్ ఎర్లీ మార్నింగ్ ఫోగ్ చూడండి. సో ఎర్లీ మార్నింగ్ చాలా ఫోగ్ చాలా భారీగా పడుతుంది కువైట్లో. ద ఒక పది మీటర్ల దూరంలో ఉన్న వెహికల్స్ కనపట్లేదు, మనుషులు కూడా కనపట్లేదు. సో ఎర్లీ మార్నింగ్ డ్యూటీలకు వెళ్ళే మిత్రులు ఎవరైతే ఉంటారో, స్పెషల్లీ డ్రైవింగ్ జాబ్ చేసే మిత్రులు ఎవరైతే ఉంటారో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఈ ఫోగ్లో చాలా భారీ భారీ ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి, ఎక్కువగా ఉంటాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి. సో నెక్స్ట్ నూట తొంభై ఒకటి స్పీడ్ అండి, one ninety one speed. So అంటే రెండు వందల స్పీడ్ల దగ్గర దగ్గర అనమాట. సో నూట తొంభై ఒక స్పీడ్లో డ్రైవ్ చేస్తున్న కొన్ని వెహికల్స్ని అధికారులు అదుపులో తీసుకున్నారు. దగ్గర దగ్గరగా నూట నలభై వెహికల్స్ని అదుపులో తీసుకున్నారు. వాళ్ళు ఓవర్ స్పీడ్ అనమాట. అంటే నూట తొంభై ఒకటి స్పీడ్ అంటే చూడండి, ఎక్కడైనా జస్ట్ చిన్న ఏదైనా జరిగిందంటే భారీ భారీ ప్రమాదాలు జరుగుతాయి అన్నమాట. నెక్స్ట్ సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే సౌదీలో మీరు ఇల్లు కొన కొనాలనుకుంటున్నారా? సౌదీలో మీరు ఇల్లు ఇల్లు కొనాలి అనుకుంటే కనుక life time life time visa free అంటండి. సౌదీలో ఇల్లు కొంటే లైఫ్ టైం వీసా ఫ్రీ అంట, ఎక్స్పర్ట్స్కి అది కూడా. నెక్స్ట్ హజ్ వీసా ఉల్లంఘనలు. హజ్జుకు వచ్చి హజ్జుకి సంబంధించిన వీసా ఉల్లంఘనలు ఎవరైతే చేస్తారో అటువంటి వారికి వన్ మిలియన్ వన్ మిలియన్ పైగా అంటే వన్ మిలియన్ మందికి పైగా పెనా పెనాల్టీలు వేశారంట సౌదీ వాళ్ళు. నెక్స్ట్ ఇండియా అండ్ సౌదీ వారి మధ్య ఒప్పందాలు కుదిరాయండి. సో ఈ సంవత్సరం ఒక లక్ష ఇరవై మూడు వేల మందికి హజ్ పర్మిట్లు ఇస్తారు, హజ్ వీసాలు ఇస్తారు ఇండియన్స్కి. ఓకే, యుఏ విషయానికి కదా యుఏ విషయానికి అయితే నెక్స్ట్ ఒక కొడుకు తన తండ్రిని ఆరోగ్యం బాగాలేదని హాస్పిటల్లో జాయిన్ చేశాడు. హాస్పిటల్కి ఒక లక్ష ఇరవై మూడు వేల దిరమ్స్ బిల్లు చెల్లించాడు. అయినా తండ్రి చనిపోయాడంటండి. సో ఆ కొడుకు కోర్టుకు అప్పీల్ చేశాడు. సో నాకు న్యాయం చేయాలని చెప్పి కోర్టు వాళ్ళు ఎంతైతే బిల్లు కట్టాడో ఆ బిల్లు తిరిగి ఇచ్చేయాలని చెప్పి అప్పీల్ జారీ చేశారు, ఒక తీర్పునిచ్చారనమాట. నెక్స్ట్ వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే అమ్మ రెస్టారెంట్. సో అమ్మ రెస్టారెంట్లో ఫ్రైడే స్పెషల్ ఉంటుంది తెలుసా? తెలంగాణ స్టైల్లో బొబ్బేరు గోడాలు ఒకటి, next bagara rice with mutton ఒకటి, అంకార్ చికెన్ ఒకటి, సో నాటుకోడి రాగి సంగటి అండి. సో మరి అమ్మ రెస్టారెంట్లో ఫ్రైడే ఎవరైతే రూమ్కి వెళ్తారో తప్పకుండా ట్రై చేయండి. సో అమ్మ రెస్టారెంట్లో జాబ్ వేకెన్సీ వేకెన్సీ కూడా ఉంది. డిస్ప్లే అవుతున్న నెంబర్ కాంటాక్ట్ అయితే మీకు జాబ్ కూడా దొరుకుతుంది. సో నెక్స్ట్ ఈ రువి ఫాతిమా బ్యాక్ సైడు స్పార్ మార్కెట్ ఉంది కదా, స్పార్ మార్కెట్ ఆపోజిట్లో ఉంటుంది ఈ అమ్మ రెస్టారెంట్. సో సో బగరా రైస్ అంటే బగారా రైస్ మటన్ కర్రీ ట్రై చేయండి. సో వామన్లో ఉన్న మీకే అవకాశం ఇది. సో నెక్స్ట్ వామన్ ఎయిర్ వారు ఒక అప్డేట్ అప్డేట్ జారీ చేస్తారు. అదేంటంటే పవర్ బ్యాంక్స్ కానీ, స్మార్ట్ బ్యాగ్స్ కానీ, ఈ సిగరెట్స్ కానీ, సో ఇవి చెక్ ఇన్ లగేజ్లో వేయకూడదు. ఇవి తప్పనిసరిగా బై హ్యాండ్ తీసుకెళ్ళాలి. సో నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే ఈ ఇటువంటి లిథియం బ్యాటరీ ఉండే ఈ ఏవైతే ఉన్నాయో ఈ బ్యాగ్స్ కానీ ఇటువంటివి పవర్ బ్యాంక్స్, స్మార్ట్ బ్యాంక్స్ ఇలాంటి ఈ సిగరెట్స్ ఇవి మాత్రం సో విమానంలో ఉపయోగించకూడదు. వాటిని పూర్తిగా స్విచ్ ఆఫ్ చేసి ఉంచాలి. ఇది తప్పనిసరిగా పాటించాలని చెప్పి తెలియజేశారు. సో నెక్స్ట్ బహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బహ్రెయిన్ విషయానికి వెళ్తే ఒక అబ్బాయి బహ్రెయిన్కి, మన తెలుగు అబ్బాయి ఒక అబ్బాయి బహ్రెయిన్కి వెళ్ళి పది నెలలు అయిందండి. సో జస్ట్ మొన్నే, నిన్నగాక మొన్నే ఆ అబ్బాయి బర్త్డే బర్త్డే రోజునే ఆ అబ్బాయి ఊరేసుకుని చనిపోయాడండి. పాపం ఆ తండ్రి నాకు చెప్పి చాలా బాధపడ్డాడు. సో ఏదైనా సమస్యలు ఉంటే కనుక మరి వేరే వేరే విధంగా దాన్ని క్లియర్ చేయాలి బ్రదరు. చిన్న వయసు కుర్రోళ్ళు ఎందుకు ఇంత విపరీతమైన నిర్ణయాలు తీసుకుంటారు? చిన్న వయసు బోల్డ్ అంత బోల్డ్ అంత జీవితం ముందు ముందు మీకు అనుభవించాల్సిన జీవితం ఏంటి? ఉద్యోగం చేసి సంపాదించితే అప్పులుంటే చచ్చిపోతారా? లైఫ్ బోల్డ్ అంత ఉండాలి ఉంటాయి బ్రదరు. సో ఇంకా బోల్డ్ రకాల ఎంజాయ్ చేయొచ్చు లైఫ్ అంటే. ఏంటి ఇలాగా తొందరపాటు నిర్ణయాలు, ఇది కరెక్ట్ కాదు బ్రో, ఇలాంటి పనులు ఎప్పుడు చేయకూడదు. సో నెక్స్ట్ కొందరు ఇండియన్ వ్యక్తులు, జపాన్ వ్యక్తులు సో వాలంటరీగా ఏర్పడి బహ్రెయిన్లో బీచెస్ కూడా క్లీన్ చేస్తున్నారు. నెక్స్ట్ పబ్లిక్ రోడ్ పైన పబ్లిక్ రోడ్ పైన ఒక బహ్రెయిన్ వ్యక్తి కాలుతో విపరీతంగా స్టంట్లు చేస్తున్నాడు. అతను అరెస్ట్ చేశారు అధికారులు. అది కూడా ఈ సీసీకి ఉంటాయి కదా కెమెరాస్, కెమెరాల్లో చూసి కంట్రోల్ రూమ్ నుండి కెమెరాలో చూసి అబ్జర్వ్ చేసి అతను అరెస్ట్ చేశారు. సో మనం అనుకుంటాం నన్ను ఎవరు చూడట్లేదు కదా, నేను రాంగ్ టర్న్ కొట్టేస్తాను, సో సిగ్నల్ జంప్ చేస్తాను అని చెప్పి మనల్ని తప్పకుండా వాచ్ చేస్తుంటారు కంట్రోల్ రూమ్లో. ఓకే, ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే ఖతర్లో ఒక వ్యక్తి, మన తెలుగు వ్యక్తి, వీసాలు ఇస్తామని చెప్పి చాలామంది దగ్గర, లాట్ ఆఫ్ పీపుల్ దగ్గర డబ్బులు తీసుకుని డబ్బులు ఎగ్గొట్టేస్తున్నాడండి. సో డబ్బులు తిరిగి ఇవ్వట్లేదు. సో కొందరు వాళ్ళ ఇంటికి వెళ్ళి గొడవ పెడితే వాళ్ళ భార్య కొంచెం భయపడి కొంత డబ్బులు ఇచ్చిందంట. కానీ చాలామంది పీపుల్ దగ్గర వీసాలు ఇస్తామని చెప్పి డబ్బులు తీసుకుని మోసం చేస్తున్నాడు. చాలా భారీ భారీగా మోసాలు చేస్తున్నాడు ఇతను. సో వీసాల కోసం డబ్బులు ఇచ్చే ముందు జాగ్రత్తగా ఉండండి. ఎవరు జెన్యూనో ఎవరు ఏంటో తెలియదండి. చాలా ఒక్కసారి రాంగ్ పర్సన్ చేతికి డబ్బులు ఇచ్చేసారా చాలా ఇబ్బంది పడతారు, ఇంకా వేరే ఆప్షన్ లేదు ఇందులో. నెక్స్ట్ లుసాలి లుసాలి ప్రేయర్ గ్రౌండ్లో ఖతర్ అమీర్ గారు ప్రార్థన చేశారు వర్షాలు పడాలని చెప్పి. తర్వాత Bollywood actor Bollywood actor Salman Khan గారు ఖతర్కు వచ్చారండి. సో ఆయన ఘన స్వాగతం లభించింది. నవంబర్ ఫోర్టీన్త్న Asia Asian town amphitheatre వద్ద లోకల్ టాలెంట్ అని చెప్పి ఒక ప్రోగ్రాం జరగనుంది. ఆ ప్రోగ్రామ్కి బాలీవుడ్ స్టార్ అయిన సల్మాన్ ఖాన్ గారు హాజరయ్యారు. ఓకే గైస్, మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.